హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి
వరలక్ష్మి వ్రతంకి సంబంధించిన వ్లాగ్ అనేది అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనకు నిన్న వరలక్ష్మి వ్రతం అయితే అయిపోయింది కదా. పూజ అది అందరు ఎలా చేసుకున్నారు, వ్రతం చేసుకున్నారా, పూజ చేసుకున్నారా సింపుల్గా శక్తి ఉన్నంతలో అనేది కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. అలాగే నేను ఎలా చేసుకున్నాను అనేది పూజ అది ఈ వీడియోలో మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను చూడండి. సో ఇంకా ముందు రోజు నైట్ అయితే వంటింట్లంతా క్లీన్ చేసేసానండి. సామాన్లు కానివ్వండి అన్నీ ఏమీ లేకుండా మొత్తం క్లీన్ చేసి పెట్టాను.
ఇంకా రాత్రి పడుకునే ముందు శనగలు కూడా నానబెట్టేసి పడుకున్నాను అనమాట. ఇంకా ఉదయానికల్లా ఇవి బాగా నానాలి కదా, మనం అమ్మవారికి నానబెట్టిన శనగలు అంటే ఇష్టం కాబట్టి ఇవి ప్రసాదంగా సమర్పిస్తాం. అలాగే ముత్తైదువులకి మనం వాయనం ఇస్తాం కదండి, పసుపు కుంకుమ తాంబూలం ఇస్తాం కదా. సో ఆ తాంబూలంలో శనగలు కూడా పెట్టిస్తాం కాబట్టి ఇంకా వీటిని బాగా నానాలని రాత్రి పడుకునేటప్పుడు నానబెట్టాను అనమాట. అవి ఉదయం లేచేసరికి ఇట్లా నీళ్ళన్నీ బీడ్చుకొని నానిపోయి కొద్దిగా నీళ్ళు ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు ఈ వీడియో క్లిప్ అయితే ఉదయాన్నే షూట్ చేస్తున్నాను. ఇంకా సామాన్లన్నీ కడిగేసాను, ఇవన్నీ కూడా ట్రాక్లో సర్దేయాలి. ఇంకా మొత్తం చూడండి. ఇప్పుడు నేను లేచింది అయితే గిన 4:40కి 5కంతా 4:50కి అంతా లేచినానండి. ఇంకా మళ్ళీ నైట్ ఒకవేళ ఇల్లంతా క్లీన్ చేసుకున్నా కానీ మళ్ళీ ఉదయాన్నే కూడా మనం క్లీన్ చేయింది మనకు మనసు ఒప్పుకోదు కదా. పండగ పూట శుక్రవారం మళ్ళీ ఒకసారి అంతా చిమ్మేసి కసు చిమ్మేసుకొని అంతా మళ్ళీ తడి కూడా పెట్టేసి అంతా నీట్గా తుడిచేసి ఇంకా స్నానం అయితే చేసేసాను. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ముందు ఫస్ట్ అయితే కనుక పొంగలి కోసం అమ్మవారికి బెల్లం పొంగలి చేస్తున్నానండి ఆవు పాలతోన. ఇంకా పాలు తెప్పించాలి, అంతలోపు బియ్యం బాగా నానాలి కాబట్టి కొన్ని బియ్యము, అలాగే నేను పొంగల్ అనేది ఒట్టి బియ్యంతో చేయను, పెసరపప్పు, పొట్టులేని పెసరపప్పు, కందిపప్పు అండి. చూడండి ఈ మూడు ఇట్లా కలిపి, అంటే కందిపప్పు పెసరపప్పు రెండు కలిపి బియ్యంలో నానబెడతాను అనమాట. పొంగలి చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా పప్పు, ఈ కందిపప్పు పెసరపప్పు అనేది వేసి నానబెట్టి పొంగల్ చేస్తే అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదంగా చాలా కమ్మగా కుదురుతుందనమాట. సో మీరు కూడా ఎవరైనా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఖచ్చితంగా పొంగలి అంటే అమ్మవారికి కానీ ఇంట్లో మామూలుగా దేవుడికి పెట్టుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఇలాగే చేస్తాను. సో ఆల్రెడీ మన ఛానల్లోన పొంగలి నేను ఎలా చేస్తాను, నైవేద్యం పొంగల్ అనేది కూడా వీడియో అయితే ఉందండి, చూడండి. ఇంకా ఇక్కడ నేను అవన్నీ చేసుకుంటున్నాను కదా. ఒక పక్క మా చిన్నోడైతే ఊరికి వెళ్తున్నాడండి. ఆగస్ట్ 15th Varalakshmi వ్రతం హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా స్కూల్కి అయితే సెలవు ఇచ్చారనమాట మా చిన్నోడికి. అందుకని చెప్పేసి వాళ్ళ అవ్వ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాడు అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఉదయాన్నే చీకట్లోనే ట్రైన్ ఉంది. సో ఇంకా వాళ్ళ డాడీని లేచి వదిలిపెట్టి వస్తా అని చెప్పి వెళ్తున్నాడు అనమాట. వాడు ఒకడే వెళ్ళి వస్తాడులేండి.
ఇంకా తర్వాత నేను అన్నీ నానబెట్టిన తర్వాత ఒక పక్క పొంగలి పెట్టుకున్నాను స్టవ్ మీద. అది చిన్న మంట పెట్టేసాను, అక్కడ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు గడప అయితే పూజించుకుంటున్నాను. ఫస్ట్ గడప మనం పూజించేసుకొని తులసమ్మను కూడా అంతా పూజించుకోవాలి. పసుపు అది పెట్టేసి ఇక్కడ పసుపు పెట్టుకొని గడపకి ఇట్లా అమ్మవారి పాదుకలు అయితే వేసుకుంటున్నానండి గడప మీద. సో ఇంకా తామర పుష్పం ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇది బియ్య పిండితోనే పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ ముగ్గు కూడా పెట్టేసుకున్న తర్వాత ఇంకా తులసమ్మను కూడా పూజ చేసుకుంటాను. మొత్తం పసుపు పట్టించేసుకొని ఇంకా అక్కడ కూడా ఒక చిన్న ముగ్గులాగా పెట్టేస్తే బయట పని అయితే పూర్తవుతుంది. ఒక పక్క నైవేద్యం చేసుకుంటూ మళ్ళీ బయట కూడా మొత్తం పూర్తి చేసేసుకున్నానండి. తర్వాత ఇంకా పూజ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి మనకు ముగ్గుకు వేసే అచ్చులు కదా, ఇవి బయట మనకు షాప్లలో దొరుకుతూ ఉంటాయి. నేనైతే ఇది కలుషము, అలాగే అమ్మవారి పాదుకలు, ఇంకా ఏనుగులు అనేది ఉంటుంది కదా, సో అది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే శుక్రవారాల పూట ఈ ముగ్గు గడప దగ్గర వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇలా అమ్మవారి పాదుకలు, కలుషము, ఏనుగులు అనేది సో మంచిది కూడా అని నమ్ముతాం కదా మనం. నాకు ఇష్టం కాబట్టి ఇంకా అలా వేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇక్కడ ముగ్గు అయితే ఇలా చిన్న తామరం అనేది పెట్టేసుకొని ఇలా వేసుకున్నాను. సో ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా కొంచెం రంగులు అవి అయిపోయాయండి. రంగులు ఉంటే కనుక బాగా రంగులు కూడా వేసుకునేదాన్ని. సో రంగులు అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను కదా నేను. సో ప్రజెంట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ కూడా ఈ వీడియోకి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండే ఇస్తున్నాను అనమాట. నాకు ఊర్లో ఉన్నప్పుడు నంద్యాలలోన వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు టైం లేదండి. ఈ వీడియో షూట్ చేసుకున్న వెంటనే తర్వాతే నెక్స్ట్ రోజు నేను ఊరికి అనేది రావడం జరిగింది కదా. సో అక్కడ ఎడిటింగ్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, అప్లోడ్ చేయడానికి అసలు కుదరలేదు. అందుకని ఇంక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాయిస్ ఓవర్ ఇస్తున్నా. కాకపోతే ఇక్కడ కూడా ఏంటంటే చూడండి ఫుల్ ట్రాఫిక్, అసలు మీకు బాగా సౌండ్ అయితే వస్తూ ఉంటాయి. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ట్రాఫిక్, ఇది మెయిన్ రోడ్డు కదా, ఆ వాయిస్ అంతా కూడా ఇట్లనే ఉంటుందన్నమాట రికార్డ్ అయ్యి బయట ట్రాఫిక్ సౌండ్స్. సో ఇంకా ట్రాఫిక్ సౌండ్స్ అయితే కనుక స్కిప్ చేసేయండి అబ్బా, ఏమనుకోకుండా. సో ఇంకా ఈ వీడియోకి అయితే మాత్రం ఒక లైక్ చేసేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా మీకు అందరికీ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారనేది, నేను ఎలా చేశాను అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కానీ కామెంట్ చేయండి, నేను కరెక్ట్గా చేసుకున్నానా లేకుంటే ఎక్కడైనా లోపం చేశానా, ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా జరిగాయి అనేది కూడా మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంటే మార్చుకోవడానికి ఖచ్చితంగా నేను మార్చుకుంటాను.
ఇంక
ఇక్కడ పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఆవు పాలు అయితే వేసుకున్నాను అనమాట. పొంగల్లోకి పాలు పోసాను, ఇంకా కొన్ని పాలు పంచామృతం కోసం ఉంచాను అనమాట. ఇంకా ఇక్కడ బెల్లం అయితే కరిగిస్తున్నానండి పొంగల్లోకి. ఇంకా తాంబూలాలు అక్కడ పొంగల్ అయితే అవుతా ఉంది కదా, ఈలోపు పూజ దగ్గర అంతా మొత్తం పూర్తిగా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ పూజ మాత్రం దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఈలోపు ముత్తైదువులని పిలుస్తాను కదా, పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వడానికి కోసం వాయనాలు సిద్ధం చేసుకుంటున్నానండి. జాకెట్ పీసులు, అరటి పండ్లు, తాంబూలము, అలాగే గాజులు, శనగలు, బెల్లం పొంగల్ అలాంటివన్నీ కూడా చిన్న చిన్న ప్లేట్లో పెట్టేసి ఇద్దామని చెప్పేసి హడావిడి లేకుండా మనం పూజ అయిపోయిన తర్వాత వెంటనే ముత్తైదులను పిలుచుకోవచ్చు ఇలా రెడీ చేసి పెట్టుకుంటే అని ఇవి కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ కొంచెం నెయ్యిలోన జీడిపప్పు ద్రాక్ష అనేది వేయించి వేస్తున్నాను అనమాట నెయ్యితో పాటు. చూడండి, పొంగల్లోకి బెల్లం నేను కరిగించి వడకట్టి వేస్తానన్నమాట. డైరెక్ట్గా అయితే మాత్రం అసలు ఎప్పుడు వేయను, ఎందుకంటే మనకు బెల్లంలోన చాలా డస్ట్ ఉంటుందండి, ఇసుక, చిన్న చిన్న పుల్లలు ఇలాంటివి ఉంటాయి కదా. సో అందుకని చెప్పి నేను ఎప్పుడే కానీ బెల్లం పొంగల్ అనేది ఖచ్చితంగా పాక పట్టే దాన్ని కరిగిచ్చే బెల్లం అనేది వడకట్టి వేస్తానన్నమాట. సో ఆల్రెడీ మన ఛానల్లో బెల్లం పొంగలి నైవేద్యం నేను ఎలా చేస్తాను అనేది ఫుల్ వీడియో కూడా ఉంది చూడండి. సో మీకు ఎవరికైనా అర్థం కాకపోతే ఆ వీడియో చూడండి. ఇక్కడ పొంగల్ రెడీ అయిపోయింది. శనగలు అవి కడగాలన్నమాట. ఇంకా వడపప్పు కూడా కొంచెం పెసరపప్పు కడగాలి ఈలోపు. ఇంకా ఇక్కడ బెల్లం పానకం, ఓ సారీ బెల్లం పాకం కూడా పెట్టానన్నమాట. పానకం, సో ఇంకా పానకం, వడపప్పు, నానబెట్టిన శనగలు, అలాగే బెల్లం పొంగలి, ఇంకా పంచామృతం అండి. ఈ ఐదింటిని నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తున్నాను అనమాట. అమ్మవారికి పంచామృతం అంటే కూడా చాలా ఇష్టం కదా. సో ఆవు పాలతోన నెయ్యి, అరటిపళ్ళు, పంచదార, ఆవు నెయ్యి, ఈ ఐదింటితోటి పంచామృతం అయితే కూడా చేస్తున్నాను అనమాట. అది నాన్పండు చేస్తాడండి ఆ పంచామృతం అనేది. ఈలోపు నేను ఇంకా అక్షింతలు కూడా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. కొద్దిగా ఆవు నెయ్యి, పసుపు కలిపేసి బియ్యంలోనే అక్షింతలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా రెడీ అవుదామని చెప్పేసి వచ్చానండి శారీ తీసుకొని. ఈ చీర అనేది నేను ఆల్రెడీ మా మ్యారేజ్ డేకి తీసుకున్న చీర అనమాట. సో ఇంకా ఇదే చీరే ఎలా ఉంది చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి శారీ అనేది బాగుందా లేదా. నేను ఎప్పుడు ఈ శారీ ఎంతో ఇష్టపడి తీసుకున్నాను కదా, నీట్గా బాగా కట్టుకొని కొంచెం ఫోటోషూట్ అది చేయించుకోవాలనుకుంటాను ఈ చీరతో. కాకపోతే ఎప్పటికప్పుడు హడావిడిగా కట్టుకోవడమే అయిపోతుందండి. అంటే టెన్షన్ అనమాట. అంటే మనం ఏదో ఒక పనికి ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడే కట్టుకుంటాం కదా, ఇంకా ఏదో అన్నట్టు కట్టుకున్నామంటే కట్టుకుంటాం అన్నట్లు హడావిడిగా దాన్ని కట్టేసుకోవడం. అంటే ఏదో అంటారు చూడండి సామెత, అదరా బదరా పదరా మొగడా అన్నట్లు ఉంటుందన్నమాట. సామెత కరెక్ట్గానే చెప్పానా? కామెంట్ చేయండి ఎవరైనా ఖచ్చితంగా ఈ సామెత వింటే గిన వీడియోలో ఇంతవరకు చూసిన వాళ్ళు. సో ఇంకా ఇక్కడ నేనైతే రెడీ అయిపోయి వచ్చేసాను కదా. ఇంకా పూజ కూర్చునే ముందు కాళ్ళకి పసుపు పట్టించేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం పూజ కూర్చునే ముందే మనం కాళ్ళకి పసుపు అనేది పట్టించుకోవాలి కదా. ముత్తైదులకి కాళ్ళకి పసుపు కూడా మనం రాస్తాం కదా వాయనాలు తీసుకోవడానికి పిలిచినప్పుడు. అందుకని చెప్పేసి నేను ఒకేసారి పసుపు అయితే కలిపేసి ఇంకా నేను కూడా పసుపు పట్టించుకుని పూజ కూర్చుంటున్నాను. సో నేనేం వ్రతం చేసుకోవట్లేదండి, చాలా సింపుల్గా పూజ మాత్రమే చేసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ పూజ కూర్చున్నాను కదా, ఫస్ట్ అయితే కొద్దిగా మంగళసూత్రాలకి పసుపు కుంకుమ అనేది బొట్టు పెట్టుకొని, తర్వాత మనం కూడా బొట్టు అనేది పెట్టుకొని పాపిట్లోన నుదుటిన ఇంకా ఫస్ట్ గణపతిని అయితే మనం తలుచుకుంటాం కదా. సో ఇంకా గణపతిని తలుచుకొని దీపం అనేది అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. నేనేదో నాకు తెలిసినంతలో ఏమంటారు, శక్తి ఉన్నంతలోన ఆ అమ్మవారి స్వామి అమ్మవార్లను అయితే మనస్ఫూర్తిగా భక్తితోన చాలా ప్రశాంతంగా అయితే కనుక దీపం అనేది వెలిగించుకొని నాకు తెలిసినంత వరకు నైవేద్యాలు అనేది సమర్పించుకొని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నిజంగా ఏదైనా లోపాలు పొరపాట్లు ఏమైనా జరిగి ఉంటే గిన సో మీరు ఎవరైనా పెద్దవాళ్ళు కానివ్వండి, తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఎక్కడైనా ఏదైనా తప్పు చేశాను అన్నది. నెక్స్ట్ టైం దాన్ని సరి చేసుకొని మళ్ళీ పొరపాటు అనేది జరగకోకుండా ఉండడానికి ఖచ్చితంగా చూసుకుంటానన్నమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా నైవేద్యము తాంబూలం అన్నీ పెట్టి అమ్మవారికి కూడా గాజులు సమర్పించి వస్త్రమాల అనేది సమర్పించి ఇంకా పూజ అయితే దీపం ధూపం అన్నీ చూపించేసుకున్నాను అనమాట. సో పూజ అయితే ఇలా చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా ఇలా చిన్న అష్టదళ పద్మం ముగ్గు అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ టెంకాయ అయితే కొట్టి అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఫస్ట్ తొలి వాయనం అనేది శ్రీ వరమహాలక్ష్మి అమ్మవారికి అయితే సమర్పించుకుంటాం కదా. ముందు అమ్మకి తాంబూలం వాయనం ఇచ్చిన తర్వాత ఇంకా మనం ముత్తైదువుల్ని పిలుచుకోవచ్చు అనమాట. సో పూజ పూర్తవుతుంది అప్పటికి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి, నాకు తెలిసినలో కన్ఫ్యూజన్ లేకుండా చాలా ప్రశాంతంగా ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా హారతి కూడా ఇచ్చేసానండి అమ్మవారికి. మంగళహారతి కూడా ఇచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మవారికి వాయనం అనేది ఇస్తున్నానండి. జాకెటు, ఆకులు, ఒక్క, గాజులు, పండ్లు, అలాగే దక్షిణ అంటాం కదా, సో ఒక రూపాయి కాసు అనేది పెట్టేసి అమ్మవారికి అయితే కనుక ఫస్ట్ అమ్మవారికి సమర్పిస్తున్నాను అనమాట తాంబూలం ఇలా. సో ఇలా నైనా ఇవ్వడం లేదా ఇంకా ఏమైనా ఒకవేళ తాంబూలంలో పెట్టేటివి ఏమైనా ఇంకా పెట్టొచ్చా అనేది కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు ఎవరైనా. సో అదండి, ఈ విధంగా అయితే పూజ చేసిన తర్వాత ఇంకా అమ్మవారికి వాయనమ కూడా ఇచ్చిన తర్వాత నేను లక్ష్మీ అష్టోత్తరాలు అయితే ఇలా దానిమ్మ గింజలతోటి చదువుకుంటున్నానండి. అమ్మవారికి దానిమ్మ గింజలు అంటే చాలా ఇష్టం కదా లక్ష్మీ అమ్మవారికి, మనం చాలా చోట్ల వింటూ ఉంటాము. అందుకని చెప్పేసి నేను ఇలా దానిమ్మ గింజలతోటి లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటున్నాను అనమాట. అష్టోత్తరాలు చదవడం పూర్తయిన తర్వాత నేను మళ్ళీ అమ్మవారి వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది కదండి, సో ఆ కథను కూడా చదువుకున్నాను అనమాట. సో ఈరోజు మనము పూజ అయినా వ్రతమైనా వరలక్ష్మి వ్రతం రోజు మనం వరలక్ష్మి వ్రత కథ చదువుకోవడం అనేది చాలా మంచిదని చెప్తుంటారు కదా. సో ఇంకా నేను కూడా వరలక్ష్మి వ్రత కథ అయితే కనుక చదువుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి అక్షింతలు అవి సమర్పించుకొని పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. ఇంకా పూజ ఎంత పూర్తయ్యాక మళ్ళీ సాంబ్రాణి ధూపం కూడా వెలిగించి ఇల్లు మొత్తం కూడా ధూపం అనేది వేసుకున్నానండి. సో ఇంకా అమ్మవారికి ఈ 5 నైవేద్యాలు అయితే ఇంకా సమర్పించానండి. పొంగలి, పంచామృతము, పానకము, వడపప్పు, నానబెట్టిన శనగలు అన్నమాట. ఇంకా ఇది చూడండి, అమ్మవారిని ఇలా దానిమ్మ గింజలతోటి అర్చించుకోవడం అనేది నాకు ఎంతో చాలా సంతోషాన్ని కలిగించిందనమాట. ఇంకా ఇక్కడ పూజ అంతా పూర్తయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటానండి. ఇంకా ఇక్కడ మా వారు ఆశీర్వదించమంటే వీడియో తీయొద్దు, వీడియో లేకుండా ఆశీర్వదిస్తాను, వీడియో మాత్రం తీయొద్దు అని చెప్పేసి అంటున్నారనమాట. నేను ఏం కాదులే అని చెప్పేసి చెప్తా ఉన్నా. దాని గురించి అక్కడ డిస్కషన్ జరుగుతుంది. నువ్వు చల్లగా ఉండు, నన్ను చల్లగా చూడు అని చెప్పేసి మా ఆయన ఆశీర్వదిస్తున్నారు. సో అక్కడ కొంచెం చిన్న ఫన్నీగా జరిగిందిలేండి. సో ఇంకా పూజ పూర్తి అయిపోయింది కదా, ఇంకా కొద్దిసేపు ముత్తైదులను అయితే తాంబూలాలు తీసుకోవడానికి పిలిచి వచ్చానండి. ఒక 5 మందిని వస్తామన్నారు. ఇంకా ఈలోపు నేను కొద్దిసేపు కూర్చుని వీడియో అనేది షూట్ చేసి మీతో మాట్లాడుతున్నాను. కానీ అక్కడ నేను మాట్లాడిన వాయిస్ అనేది ఎందుకు తీసేసానంటే, మా వారు చూసారా సిస్టంలో ఏదో మూవీ పెట్టుకొని చూస్తున్నారు కదా, అక్కడ అది రికార్డ్ అయింది తప్ప నా వాయిస్ కొంచెం రికార్డ్ అవ్వలేదు, అందుకని చెప్పేసి తీసేసాను. సో ఇదండి పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ముత్తైదులు వచ్చారు. తర్వాత 11కంతా వాయనాలు కూడా ఇచ్చేసానండి. ఉదయం 11కంతా నా పూజ అయిపోయింది, వాయనాలు ఇవ్వడం కూడా పూర్తయింది. సో ఇంకా ముత్తైదులు వచ్చింది, వీడియో షూట్ చేయలేదులేండి, ఎందుకంటే వాళ్ళకి ఎవరికి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అనేది ఇష్టం ఉండకపోవచ్చు, ఎందుకు చెప్పండి ఒకరిని ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను అదేం వీడియో తీయలేదు. తర్వాత వంట చేస్తున్నాను. ఇంకా ఈరోజు ఇక్కడ వంట వచ్చేసి ఏం పెద్ద హడావిడిగా ఏం చేయట్లేదండి, చింతపండు పులిహోర చేస్తున్నాను. ఈ చింతపండు పులిహోర ఎందుకు షూట్ చేస్తున్నా అంటే ఆల్రెడీ మన ఛానల్లోన మన సబ్స్క్రైబరు చాలాసార్లు అడిగారు. అక్క అయితే మాత్రం నిజంగా అండి చెప్తున్నాను, ఎన్నిసార్లు అంటే కామెంట్ చేశారు. తర్వాత వాళ్ళు డిసప్పాయింట్ కూడా అయ్యారనమాట. సో ఇంకా సరే ఈరోజు చింతపండు పులిహోర చేద్దాం. అందులో నా పెద్ద కొడుక్కి బాగా ఇష్టము నానిపండుకి చింతపండు పులిహోర అనేది. సరే ఇంకా బాబు ఇష్టంగా తింటాడు, ఇంట్లో అందరం తింటాం కాబట్టి ఇంకా చింతపండు పులిహోర చేస్తున్నాను. నేను ఇక్కడ కొద్దిగా క్వాంటిటీలోనే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువైతే చేయను, ఎప్పటికప్పుడు చేసుకుంటాను అనమాట ఫ్రెష్గానే అంతా. ఏం లేదండి, ఒక చిన్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది నానబెట్టి చూసారు కదా మీరు, గుజ్జు మొత్తం తీసి బాగా ఉడికించుకున్నాను అనమాట. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, సాల్ట్, ఆయిల్ అనేది వేసి ఆ చింతపండు గుజ్జు మొత్తం దగ్గరకు అయ్యేలా ఉడికించేసుకొని ఇక్కడ పొడికి వచ్చేసి కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఒక 4 ధనియాల గింజలు వేసుకొని తర్వాత కొంచెం అంతా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఇంకా అవి వేగిన తర్వాత ఎండుమిర్చి అండి ఒక 3 వేస్తున్నాను. అలాగే 4 మిరియాల గింజలు కూడా వేయచ్చు. ఆ వీడియో అనేది స్కిప్ అయిందనమాట ఆ క్లిప్పు. తర్వాత ఇంకా ఒక 2 స్పూన్ల వరకు నేను నువ్వులు అనేది వేసి వీటన్నింటిని బాగా వేయించి ఇలా చల్లారిన తర్వాత మిక్సీకి అయితే పొడి పట్టాను చూడండి, చాలా మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇంక అంతే అండి, చింతపండు గుజ్జు రెడీ అయిపోయింది, మనకు పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమే అనమాట. నెక్స్ట్ ఇంకా మనం తాలింపు చిత్రాన్నం నిమ్మకాయ పులిహోరకి ఎలా చేస్తామో సేమ్ యాజ్ it is ఇది కూడా అంతే. చింతపండుకి పులిహోర కూడా స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని తగినంత నూనె అనేది వేసి ఫస్ట్ పల్లీలు ఉంటాయి కదా, వేరుశనగ పల్లీలు వేసి ఇంకా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అనేది వేసి వీటిని వేయించుకున్న తర్వాత ఇంకా మనకు చింతపండు గుజ్జు ఉడికించి పెట్టుకున్నాం కదండి, సో అది కూడా ఈ గుజ్జు అనేది దీంట్లోనే వేసి ఆయిల్లోనే మగ్గిస్తున్నాను అనమాట. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, 2 ఎండుమిర్చి, తర్వాత కొద్దిగంత ఇంగువ అనేది వేసుకోవాలండి. జీడిపప్పు అనేది మన ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇంకా పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు అనేది నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా రుచికి సరిపడినట్లుగా సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. మనం ఆల్రెడీ చింతపండు పులుసులో కూడా కొద్దిగా వేసుకున్నాం కదా, రైస్లో వేసుకుంటాము. ఇక్కడ కూడా చూసుకొని ఆయిల్లో సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. సో అది చెక్ చేసుకుంటే మనకు సరిపోతుంది, అది తెలుస్తుంది. ఇక్కడ ఒక కొంచెం అంటే కొంచెం ఒక చిటికెడంతా ఇంగువ వేస్తున్నాను. మనకు చింతపండు పులిహోరకి ఇంగువ బాగా మంచి టేస్ట్ ఇస్తుంది కదా. అలాగే చింతపండు గుజ్జులోనే కొద్దిగంత బెల్లం కూడా వేయండి. బెల్లం పొడి అనేది ఎక్కువ మరీ ఎక్కువ వేయకుండా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగా మంచిగా బాగుంటుంది అనమాట. సో ఇంకా లాస్ట్లోన ఈ ఆయిల్లోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పొడి అనేది, పులిహోర పొడి, ఆ పొడి వేసుకున్నామంటే వీటికి పులిహోర పేస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. సో చూసారు కదా, ఇంతేనండి. ఇంకా మనం ఇది గిన్నె రెడీ చేసి పెట్టుకున్నామంటే
నెల 2 నెలల వరకైనా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఓన్లీ రైస్ ఉంటే చాలు, ఈ గుజ్జు వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. సో మన సబ్స్క్రైబర్ అడిగారు కదా, నేను చాలాసార్లు వాళ్ళకి ఎప్పుడూ చేసి చూపించాల్సింది ఈ సింపుల్ ప్రాసెస్. కాకపోతే నాకు ఎక్కువ నేను చింతపండు పులిహోర అనేది చేయనండి, లెమన్ రైస్ అంటే నిమ్మకాయ పులిహోరనే ఎక్కువ చేస్తాను. సో అందుకనేసి నేను చూపించలేకపోయాను అంతే. సో ఏం అనుకోవద్దండి, ఈ వీడియో చూస్తుంటే అయినా సో ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత ఎలా వచ్చింది ఏమనేది మీరు ట్రై చేసి మరి నాకు కామెంట్ చేసి లైక్ చేయండి వీడియోకి అయితే గిన. సో ఇదే అండి ఈరోజైతే సింపుల్ రెసిపీ అనమాట. ఇంకా ఏం అంటే ఇంకా ఏం పెద్ద పిల్లోడు లేడు కదా, ఇంకా ఒకడే ఉన్నాడు, నాన్నపండు మాత్రమే ఉన్నాడు, మేము ముగ్గురమే కాబట్టి ఈరోజుకి పులిహోర అయితే ఇంకా మాకు సరిపోయింది అనమాట. ఇంకా పెరుగు అదే ఉంటుంది. సో ఇదండి ఈరోజు వ్రతం కాదు పూజ వ్లాగ్ అయితే. వరలక్ష్మి వ్రతం రోజు పూజ అనేది అయితే చాలా సింపుల్గా ఉంది కదా. ఈ పూజ నేను ఎలా చేసుకున్నాను ఏంటి ఏమనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తూ ఎప్పుడు నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇక్కడ పులిహోర అనేది మా వారికి టేస్ట్ చూపిస్తున్నా, మా ఆయనకి చాలా బాగా నచ్చింది చూడండి.